Welcome to Teja T V news.
Hyderabad లో శుక్రవారం రోజున జరుగుతున్న బీసీ రిజర్వేషన్ల మహాధర్నాకు మద్దతుగా మోర్తాడ్ మండల కేంద్రంలో బీసీ ఎస్సీ సంఘాల నాయకులు నిరసన తెలిపారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని ప్రధానంగా డిమాండ్ చేశారు. మోర్తాడ్ మండల తహసీల్దార్ చిలుకల కృష్ణకు వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా బీసీ ఎస్సీ సంఘాల నాయకులు మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం వెంటనే పార్లమెంట్లో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల బిల్లుని ప్రవేశపెట్టి ఆమోదించాలని కోరారు. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇతర పార్టీలతో కలిసి అఖిలపక్షం ఏర్పాటు చేసి బీసీ రిజర్వేషన్ల బిల్లుని రాజ్యాంగంలోని తొమ్మిదో షెడ్యూల్లో చేర్చేలా కేంద్రంపై ఒత్తిడి తేవాలని విజ్ఞప్తి చేశారు. స్థానిక బీజేపీ ఎంపీలు బీసీల పక్షాన నిలబడాలంటే వెంటనే తమ పదవులకి రాజీనామా చేసి నిరూపించుకోవాలని బీసీ ఎస్సీ సంఘాల నాయకులు సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో యమా నరసయ్య, రాజ్ కుమార్, ఏ పీతాంబరి, కె తిరుపతి, గట్టు భరత్, తోట భూమన్న, జంబావ చమార్, పేపర్ భూమన్న, మామిడి సాగర్, రాజేందర్, మల్లూరి రాజారాం, మామిడి రాజు, టి ప్రవీణ్ కుమార్, మూల నివాసి మాలాజీ బీసీ రిజర్వేషన్ సాధన సమితికి చెందిన పలువురు నాయకులు పాల్గొన్నారు.
ఈ బీసీ రిజర్వేషన్ అన్నది ఒక డెబ్బై ఎనిమిది సంవత్సరాల కోరిక. ఇది బీసీలది, ఇది హక్కు, బీసీల హక్కు. ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పార్టీలు, రాజకీయ పార్టీలు మోసం చేసుకుంటూ వచ్చినాయి కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఒక బీసీ బిల్లు స్థానిక సమస్యల్లో నలభై రెండు శాతం పెడతామని చెప్పేసి ఒక్క మూడు నెలల నుంచి బీసీలకు చెప్పుకుంటూ వస్తుంది. కానీ ఇంతవరకు ఈ రిజర్వేషన్ అమలు కాలేదు. ఈ చట్టపరంగా అంటే న్యాయపరంగా, చట్టపరంగా పార్లమెంట్లో కావాలి. ఇది అసెంబ్లీలో కాదు, పార్లమెంట్లో తీసుకొస్తే, గవర్నర్కి లేఖిస్తే, మనం రాష్ట్రపతికి ఆమోదిస్తే ఇది అమలు అవుతుందని జీవో అని చెప్పేసి ప్రతి వాళ్ళకు, చిన్న పిల్లల కాడికి వెళ్ళి ప్రతి వాళ్ళకి తెలిసింది ఈ రాజ్యాంగంలో అయ్యేది. అందుకొరకు ఇప్పుడు ఏంటంటే కాలేదు కాబట్టి కోర్టు తీర్పు అంటారు, ఇది అంటుర్రు. ఈ బీసీలను ఇప్పుడు స్థానిక సమస్యలు అని చెప్పేసి మూడు నెలల నుంచి అందరూ ఆగమైపోయారు. దీన్ని మాత్రం ఇది అసెంబ్లీ కాదు, కాంగ్రెస్ ఎంపీలు కానీ బీజేపీ ఎంపీలు కానీ పదహారు మంది ఉన్నారు. పదహారు మంది ఎంపీలు పోయి పార్లమెంట్లో కొట్లాడితే, పార్లమెంట్లో రాజ్యాంగం సవరణ చేసుకొస్తే అప్పుడు ఈ పార్లమెంట్లో గవర్నర్కి ఇస్తే, రాష్ట్రపతికి ఇస్తే అప్పుడు బిల్ పాస్ అవుతుంది అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది చేయకుంటే ప్రతి గ్రామంలో కాదు, తెలంగాణ ఉద్యమం కన్నా ఎక్కువ జరుగుతుంది. తెలంగాణ కాదు, భారతదేశం అంతా తీసుకుపోతాం. ఇది బీసీలు నలభై మూడు నలభై రెండు శాతం కాదు రిజర్వేషన్, అరవై శాతం కాదు సాధించుకుంటామని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. ఇది
ఐక్యత సాధిద్దాం, సాధిద్దాం, రిజర్వేషన్ సాధిద్దాం, సాధిద్దాం,
వర్ధిల్లాలి, రిజర్వేషన్ సాధిద్దాం, రిజర్వేషన్ సాధిద్దాం,
సాధిద్దాం, సాధిద్దాం.
రిజర్వేషన్ సాధిద్దాం.
We want justice. We want.